హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం అసలు భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అన్న పురాణ కథ ఒకటి ఉంది, చూద్దాం. పురాణాల ప్రకారం నారాయణుడు బోలాశంకుర్ని ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేశారట. అయితే అప్పుడు దేవతలందరూ వచ్చి అతని తలపై ఫలాలను కురిపించారంట. దానికి ప్రీతికరంగా చిన్నపిల్లలకు నారాయణుగా భావించి అప్పటి నుండి వారి తలపై భోగిపళ్ళు పోసే సాంప్రదాయం వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా భోగిపళ్ళు పోయడం వల్ల పిల్లలకు ఉన్న దిష్టి పోయి ఆరోగ్యవంతులుగా ఉంటారని నమ్మకం. అంతేకాదండి, ఈ భోగిపళ్ళను భోగి రోజు సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల లోపు పిల్లలకు పోయాలి. ఈ భోగిపళ్ళు ఒకటో సంవత్సరం నుంచి పదకొండు లేదా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు ఎవరికైనా పోయొచ్చు. ముందుగా భోగిపళ్ళను నారాయణ్ణి నారాయణకు పోసిన తర్వాత మిగిలిన భోగిపళ్ళను పిల్లలకు పోయాలి. అది కూడా తల్లి మొదటగా తల్లి పోయాలి. మూడుసార్లు సవ్య దిశలోని, మూడుసార్లు అపసవ్య దిశలోని తిప్పి పిల్లల్ని ఎత్తుపై నుంచి మొదటగా తల్లి భోగిపళ్ళు పోయాలి.
ಅದಕ್ಕಾಗಿ.
అసలు ఇంకా భోగి రోజు పోయలేని వాళ్ళు సంక్రాంతి రోజు సాయంత్రం కూడా భోగిపళ్ళను పిల్లలకు పోయవచ్చు. మన బ్రహ్మనేత్రానికి కనిపించని బ్రహ్మరంధ్రం మన తలపై భాగంలో ఉంటుంది. ఈ భోగి పండ్లను పోయి పోసి ఆ బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపించి ప్రేరేపితం చేస్తే పిల్లలకు జ్ఞానవంతులు అవుతారు. రేగిపండ్లు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కనుక వీటిని తల మీద నుంచి పోయడం వల్ల వీటిలోని విద్యుత్ శక్తి శరీరంపై ఆరోగ్యం ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాన్ని ఇస్తాయి. అందువల్లనే పిల్లలకు భోగిపళ్ళు పోసి ఆశీర్వదిస్తారు. ఈ భోగిపళ్ళు ఏ సంవత్సరం చేయలేని వాళ్ళు పిల్లలకు బేస్ సంఖ్యలో వచ్చిన తర్వాత మాత్రమే చేయాలి. లేదా మొదటగా స్టార్ట్ చేసిన వాళ్ళు, నెలల్లోపు పిల్లల నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు ఎప్పుడు భోగిపళ్ళు వేసుకున్నా పర్వాలేదు. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye everyone.